మొత్తం మీరు మొదలెట్టిన కానీ అయ్యేదాకా వస్తానన్నారు. వీడియోలు వస్తారా?
ఈ 16 నెలల్లో సంక్షేమం, అభివృద్ధి, పెట్టుబడులను తీసుకొచ్చే విషయంలో దూసుకుపోతూ ఉంది. ఒక మంచి ప్రభుత్వంగా గుర్తింపు వచ్చింది. ఈ ప్రభుత్వాన్ని ఏ విధంగా మరి పరువు తీసే పని చేయాలనే ఉద్దేశంతో మరి జగన్కి నిద్ర పట్టకుండా పోతూ ఉంది. దానికి మరి వైఎస్ఆర్ నాయకులందరూ అధిష్టానం మీటింగ్ వేసుకుని ఈ ప్రభుత్వాన్ని ఏ విధంగా అపాసుపాలు చేయాలనే ఉద్దేశంతో ఒక సినిమా తీయాలి. మరి ఆ సినిమాకి హీరో ఎవరైతే బాగుంటుందని వాళ్ళందరూ చర్చించుకున్నప్పుడు మరి ఆ వైఎస్ఆర్ నాయకులందరూ ముక్తకంఠంతో బందర్లో మరి నాటకాలు రాయుడు ఉన్నాడు, పేర్ని నాని అయితే హీరోగా బాగా నటిస్తాడనే ఉద్దేశంతో ఆయన హీరోగా, సైడ్ హీరోగా మరి మన జోగి రమేష్ గారిని పెట్టి మరి కల్తీ మద్యం బందర్ పిచ్చోడు అనే ఒక సినిమాని తీసి మొన్న ట్రైలర్ వేశారు గత 3 రోజుల నాడు. నకిలీ మద్యం తమ్మళ్ళపల్లిలో తయారు చేపించి ఇబ్రహీంపట్నంలో పెట్టి దాన్ని ఇష్యూ ఇక్కడ మనకి మన పేర్ని నాని గారు మరి యాక్షన్ చేయడం స్టార్ట్ చేశాడు. మరి అది పూర్తిగా మరి అట్టర్ ఫ్లాప్ అయింది. పోలీసు వారి ఎంక్వైరీలో ఆ మద్యాన్ని కూడా జోగి రమేష్ కనుసన్నల్లో ఆయన అనుయాయులే తయారు చేసి దాన్ని మళ్ళీ ఎక్సైజ్ వాళ్ళకి చెప్పి మరి ఏ విధంగా నాటకాలు ఆడారనే దాని మీద మరి పోలీసు వారి ఎంక్వైరీలో అవన్నీ తేలుతూ ఉన్నాయి. ఈ యొక్క మద్యం కుంభకోణంలో మరి జోగి రమేష్తో పాటు పేర్ని నాని గారి పాత్ర కూడా ఉందని మేమందరం భావిస్తూ ఉన్నాం. పోలీసు వారు ఎంక్వైరీ చేసి నిజానిజాలు బయటకు తీసి నిజమైన దోషుల్ని శిక్షించాలని మేమంతా కోరుతా ఉన్నాం. అదొకటే కాదు, ఈ రోజున కొల్లు రవీంద్ర గారి మీద ఇష్టానుసారం మరి మాట్లాడుతూ ఉన్నారు పేర్ని నాని గారు. మీరు నోరును అదుపులో పెట్టుకోండి. నోరును అదుపులో పెట్టుకోకపోతే తెలుగుదేశం పార్టీ కేడర్ గురించి కూడా మాట్లాడుతూ ఉన్నారు. మరి మొన్న ఎలక్షన్లోనే మీకు 50,000 ఓట్లు మెజార్టీ తీసుకొచ్చి మీకు గుణపాఠం చెప్పినా ఇంకా మీకు సిగ్గు లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల గురించి మాట్లాడే అర్హత మీకు లేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను.
మరి ఈ మధ్య ఆంధ్రప్రదేశ్లో అది మచిలీపట్నంలో ఒక పిచ్చ కుక్క తిరుగుతుంది. ఆ పిచ్చెక్కి ఏం మాట్లాడుతున్నాడో కూడా తెలియని స్థితిలో ఉన్నాడు ఆయన. ఎందుకంటే 3 సార్లు శాసనసభ్యుడిగా, మంత్రిగా 2.5 సంవత్సరాలు చేసి మతి భ్రమించేసింది. ఎందుకంటే కొల్లు రవీంద్ర గారు రెండోసారి మంత్రి అయ్యారు, భారీ మెజార్టీతో గెలిచారు. ఏంట్రా నా పరిస్థితి, నా కొడుకు పరిస్థితి ఏంటి, నా పరిస్థితి ఏంటి అని చెప్పేసి ఏవేవో అది ఏం మాట్లాడుతున్నాడో. ఎక్కడ చచ్చావు మంత్రి అంటాడు. మరి నువ్వెక్కడ చచ్చావు? గతంలో నువ్వు ఉండి చచ్చావా? ఇక్కడ బందర్లో మంత్రిగా చేసావు.
మిస్టర్ పేర్ని నాని, మంత్రిగా చేసినప్పుడు నువ్వు బందర్లో ఉన్నావా? నువ్వు తిరిగావుగా, అప్పుడు మరి మేము అడగలేదే. దొంగ దొంగ అంటే రెండు దొంగ అన్నట్టుగా నువ్వు చేసే దొంగ పనులకు మమ్మల్ని మా నాయకుల మీద అంటగడతావు ఎందుకు? దోశావు, పొలాల్ని అక్రమంగా గోడం కట్టావు. ఆ గోడం కట్టిన పొలంలో తోటరాము నేర్పించావు, తోటరాము గారు కూతురు నేర్పించావు, వాళ్ళ పొలంలో మట్టి మొత్తం దోసేసావు. ఇంకేమనంటే ఎస్టీ ఎస్టీ కేసులు పెట్టించావు. ఇదేనా నీ బతుకు? మా కొల్లు రవీంద్ర ఎప్పుడైనా ఎవరి మీదైనా కేసు పెడతాం చూసావా? నువ్వు పీక్కో లాక్కోమంటేనే నీ దగ్గర నిజం ఎందుకు పోని వాక్కుంటాడులేని. తన మనస్తత్వం ఎలాంటిదంటే శ్రీరామచంద్రుడు ఎంత నీతిగా ఎట్లయితే ఉన్నాడో సేమ్ నువ్వు ఎప్పుడన్నా పంచి ఇది వేసుకుని చూడు, నువ్వు ఎలా ఉంటావంటే కోతి కొబ్బరికాయ అది నీ ముఖం చూడాలన్నా దరిద్రంగా ఉంటుంది. మా రవీంద్రను చూడు, శ్రీరామచంద్రుడు రాజకీయాలే కాదు వ్యక్తిగతంగా కూడా అతను శ్రీరామచంద్రుడే, మంచివాడు. అతను ఎవరికి హాని చేసే మనస్తత్వం అతనికి జీవితంలో లేదు. నువ్వు తెల్లారులేసిన కాడి నుంచి ఎవరు కడుపు కొడదాం ఎవరు చేద్దామని ఓ వాగుతున్నావు. నీకు ఏమన్నా జగన్మోహన్ రెడ్డి ఏమన్నా రాష్ట్ర అధ్యక్ష పదవి ఇస్తాడా? ఆయన జైలుకి వెళ్ళిపోతావు, నీ రాష్ట్రం నీకు అప్పచెప్తారు కూడా ఎక్కడ కూడా మళ్ళీ చివరి నుంచి ఆ చివరికి ఒక తన్ను తంతారు నిన్ను. ఎవరు నీకేమెవరు, నీ ఇష్టం వచ్చినట్టు. ఎవరైనా ప్రెస్లో వైసీపీ నాయకులు ఎవరు వాగుతున్నారు? నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు వాగుతున్నావు. ఏం మాట్లాడతావు తెలుసు. గోవా గవర్నర్ని మాట్లాడతావు, గవర్నర్ని వ్యవస్థను కూడా కించపరిచే విధంగా మాట్లాడుతున్నావు. అసలు నీకు ఒక వ్యవస్థ అనేది ఉందా? ఆ వ్యవస్థ అనే దానికి గౌరవం ఇవ్వాలనే ఒక ఇది ఉందా నీకు?
కొల్లు రవీంద్ర గారు ఎక్కడ చచ్చావా? మంత్రి అయ్యి ఉండి ఎక్కడ చచ్చావా? ఆయన నీకులాగా దోచుకుని దాచుకునేటటువంటి పరిస్థితి కొల్లు రవీంద్ర గారికి లేదు. ఆయన ప్రతి నిమిషం కూడా ఎక్కడ ఏ మంత్రిని పట్టుకోవాలి, కేంద్రంలో పట్టుకోవాలా, రాష్ట్రంలో పట్టుకోవాలా, ఏ మంత్రిని పట్టుకుంటే ఏ నిధులు వస్తాయి, ఆ నిధులు పెట్టి మన నియోజకవర్గం డెవలప్మెంట్ చెయ్యాలి అనే ఉద్దేశం ప్రతి నిమిషం కూడా ఆయన అభివృద్ధి మీద పెట్టేటటువంటి వ్యక్తి కొల్లు రవీంద్ర గారు. నకిలీ మద్యమా? నకిలీ మద్యం ఎవరయ్యా? మీరు ఎన్ని నకిలీ మద్యాలు చేశారు, ఎన్ని వేల మందిని మీరు చంపారు 5 సంవత్సరాల్లో. ఈ రోజున వచ్చిన తర్వాత రేట్లు కూడా తగ్గించాం. నకిలీ మద్యం లేకుండా తాగేవాడు ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంతో ఉన్నారనంటే అది కూటమి ప్రభుత్వం.
ఇలాంటి కూటమి ప్రభుత్వాన్ని నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడి, నువ్వు కానీ జోగి రమేష్ కానీ మీరిద్దరూ కూడా, జోగి రమేష్ ఎక్కడ చిత్తూరు జిల్లాలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నటువంటి నియోజకవర్గంలోనే తంబెళ్లపల్లిలో అక్కడ పెట్టించి ఆయన్ని చంద్రబాబు కూటమి ప్రభుత్వమే బురద చల్లాలనే ఉద్దేశంతో అక్కడ చేయింతే ఆ ప్రభాకర్ అన్న వచ్చి మొత్తం విషయం అంతా చెప్పి ఆయన నేను చేసిన తప్పు, నన్ను ఇలా జోగి రమేష్ చేశాడని చెప్పని చెప్పినటువంటి పరిస్థితి. నువ్వేం చేశా? బియ్యం కుంభకోణం చేసావు. మేము ఏదన్నా గత 5 సంవత్సరాల్లో 2014 నుంచి 19 వరకు కొల్లు రవీంద్ర గారు మంత్రిగా ఉండగా, అలాగే ఇప్పుడు కానీ ఏదన్నా ఒక్కడన్నా చూపించావు నువ్వు? ఏది చూపిస్తా? ఏది ఉంది? ఏది కూడా మేము చేసేదమంటే అభివృద్ధి. అప్పుడప్పుడు నీ దగ్గర డబ్బులేం లేవు, డబ్బులేం లేవు అంటున్నావుగా. 1,70,00,000 ఎందుకు కట్టావు నువ్వు బియ్యానికి? ఎందుకు పక్కదారి పట్టించావు? ఎందుకు వైజాగ్ పంపించావు? ఎందుకు పంపించావు పేర్ని? ఎందుకు పంపించి ఈ రోజున నాటకాలు ఆడుతున్నావా, డ్రామాలు ఆడుతున్నావా? నువ్వు ఎలాగా ఓడిపోతానని చెప్పేసానని చెప్పి అనుకుని నీ కొడుకుని పెట్టావు ఎమ్మెల్యేగా. నీ కొడుకు కూడా ఓడిపోతాడని అందరికీ తెలుసు. కాకపోతే నా కొడుకుని పెడితే నాకు ఇంకా నేను కొంచెం సీనియర్ అన్న ఇది మీద ఆయన పెట్టావు. కానీ నువ్వు కాదు, నీ ప్రభుత్వమే వైఎస్ఆర్ ప్రభుత్వం మాత్రం ఇక ఇప్పుడు మొన్నే పెట్టేశారు, అక్కడ గోళీ కట్టారు, తీసుకెళ్లి బంగాళాఖాతంలో కలిపేశారు మొన్నే. ఇప్పుడు మీ వైఎస్ఆర్ ప్రభుత్వం మీరు ఎన్ని నాటకాలు ఆడినా, మీరు ఎన్ని అబద్ధాలు చెప్పినా దీన్ని నమ్మే పరిస్థితిలో ప్రజలు ఎవరు లేరని చెప్పేసానని మీరు చేసినటువంటి వ్యాఖ్యలన్నీ కూడా వెనక్కి తీసుకోవాలని చెప్పినని మీరు మా రవీంద్ర గారి మీద కానీ మా ప్రభుత్వం మీద కానీ మీరు జల్లేటటువంటి ఈ మీరు చేసినటువంటి వ్యాఖ్యలన్నీ కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం.
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, ప్రజా జీవితంలో ఉన్నప్పుడు మీరు మాజీ మంత్రి, ఎమ్మెల్యేగా చేశారు, 15 ఏళ్ళు అలగబెట్టారు. ఎప్పుడు ఏమి అభివృద్ధి చేయలే. కనీసం అభివృద్ధి చేయండి, ఇదిగో ఈ కార్యక్రమం ఉంది, ఈ ప్రజలకు ఉపయోగపడే పని చేయండి అని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి తప్పితే మీరు ఏదో ఎక్కడో ఈ సారా స్కామ్లు ఎవరితో చేయండి, జే బ్రాండ్లు పెట్టి అన్నీ చేసి మరి కల్తీ మద్యం చేసి ఎందరో ప్రాణాలు, వేలాది మంది ప్రాణాలు తీశారు, లక్షలాది మంది ఆరోగ్యాలు పాడు చేశారు. తర్వాత ఈ రోజున ఎక్కడ ఎలాంటి అవినీతి లేకుండా కల్తీ మద్యమును బెల్ట్ షాపులు కూడా కట్టడి చేసి రవీంద్ర గారు ఎంతో సమర్థవంతంగా మరి మద్యాన్ని మరి ఎక్సైజ్ శాఖ నిర్వహిస్తున్నారు. మరి మీరు ఎక్కడ జోగి రమేష్ ఎక్కడో కల్తీ, ఈ ప్రభుత్వం మీద కేవలం బురద జల్లాలన్న ఆలోచనతో కల్తీ మద్యం సప్లై చేశారు. ఆ సాక్ష్యాలు కూడా వస్తున్నాయి. అందరికి కూడా మరి ఇందులో వాటాలు ఉన్నాయి. జగన్ దగ్గర నుంచి అందరికి కూడా ఈ పాత్ర ఉంది. మరి ఆయన్ని ఏ విధంగా అయినా సరే మరి అరెస్ట్ చేయటం జరుగుతుంది. మిమ్మల్ని కూడా, మీ పేర్ని నాని గారు మీరేంటి, మీరంతా నీతివంతులా? ఎక్కడన్నా అభివృద్ధి లేదు, ఎక్కడికుంటే అక్కడ స్థలాలు ఆక్రమించుకోవటం, మరి వాటి మీద మరి రియల్ ఎస్టేట్ చేయటం, తర్వాత పేదల ఇళ్ళ కోసం మీ ఎక్కడన్నా భూములు తీసుకుంటే ఎకరా 10 లక్షలు అయితే 25 లక్షలు తీసుకోవటం, కమిషన్లు దొబ్బటం, అలాగే మెరక తోలటం, ఆ మట్టి అది కూడా మరి కోట్లాది రూపాయలు బిల్లులు పెట్టుకుని తీసుకునే అవినీతి పరులు మీరు. సిఆర్జెడ్ పరిధిలో ఉన్న భూములకు కూడా మీరు ఇళ్ల స్థలాలు ఇస్తామని పెట్టి ఎన్నో రకాలుగా అవినీతి చేసిన చరిత్ర మీది. ఈ రోజున మరి అందరూ అనుకుంటున్నారు మీరేమి మీడియా ముందుకు వచ్చి లేకపోతే సోషల్ మీడియా పెట్టేసి ఏదో చెప్తే ఎవరో నమ్మే పరిస్థితులు లేవు. ఇవాళ అందరికి కూడా అర్థమవుతుంది, నువ్వేదో చెప్తే వినే పరిస్థితులు లేవు. నువ్వేం చేస్తున్నావో, నువ్వు ఎలా ఇచ్చేస్తున్నావో, ప్రభుత్వం మీద అంత అభివృద్ధి చేసి నీతివంతమైన పరిపాలన కూటమి ప్రభుత్వం చేస్తుంటే ఏ విధంగా నువ్వు ఇచ్చేస్తున్నావు అనేది అందరికీ తెలుసు, ప్రజలందరికీ తెలుసు. నువ్వు చెప్పుకుంటే సరిపోయేది కాదు. ఈ రోజున బియ్యం ఎంత దారుణమైనది. నువ్వు నేను డబ్బు కట్టానంటావు, నువ్వు దొంగవైతే డబ్బు కడితే దొర అయిపోతాడా? నీ మీద కేసులు ఉన్నాయి. నువ్వు బియ్యం దాదాపుగా 8,000 బస్తాలు మరి పక్కదారి పట్టించావు. ఇవన్నీ కూడా ప్రజలకు తెలుసు. మీరు మాత్రం నేను ఒకటే చెప్తున్నా, మీరు కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నిర్మాణాత్మకంగా విమర్శలు చేయండి, ఏదన్నా అభివృద్ధి చేయాలి మనకి, మరి ఈ నియోజకవర్గంలో ఈ సమస్యలు ఉన్నాయని ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళండి. అది నాయకత్వ లక్షణాలు. మీరు ఇష్టం వచ్చినట్టు తేలితే మాత్రం సహించేది లేదు. అందరికి కూడా అర్థమవుతుంది మీ సమస్యలు అని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు బ్రాందీ మీద కానీ పేర్ని నాని గారి మాటల మీద కానీ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గంలో ఉన్నటువంటి డెవలప్మెంట్ గురించి కానీ, రాజకీయాల గురించి కానీ, వ్యక్తిగతాల గురించి కానీ, దేని గురించి అయినా మీరు మాట్లాడే ముంగల మీరున్నటువంటి 5 సంవత్సరాల్లో ఏ ఒక్క వ్యక్తిని కూడా ఒక బ్రాందీకి బిల్లు లేకోకుండా మీ ఇష్టం వచ్చినట్టు బ్రాందీ అమ్ముకుని మీకు ఎంతమంది నాయకులు ఉంటే అంతమంది జైలుకి వెళ్ళిపోయారు కదా. మీకు చిగ్గు శరమం భగవంతుడేం పెట్టలేదా? బ్రాందీ గురించి కానీ వ్యక్తిగతం గురించి కానీ మాట్లాడేటప్పుడు మన ఇంట్లో వాళ్ళు ఎవరైనా తప్పు చేసినా కానీ మనం మాట్లాడాలంటే కొంచెం భయపడతాం, ఎందుకంటే తప్పు అంతా మన దగ్గరే ఉంది కదా అని. రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు 12,918 పంచాయతీల్లో డబ్బులన్నీ 55,000 కోట్లు దోసేసి పంచాయతీలన్నీ నిర్వీర్యం చేసేసి ఇళ్ల స్థలాలన్నీ ఎక్కడికక్కడే నివాసాలకు పనికిరాని ఇళ్ల స్థలాలు ఇచ్చి మీరున్నంతసేపు మీరు ఎక్కడున్నారో తెలియదు, ఇంటికి వస్తే సమాధానం కూడా లేని పరిస్థితిలో ఉంటే ఈరోజు పేర్ని నాని గారు మాట్లాడే విధానం మీకు ఎట్లా నచ్చుతుందో తెలియదు. కానీ వెనకాల ఉన్న వాళ్ళు కానీ మీరు కుర్రాడిని ఎమ్మెల్యేగా పోటీ చేయించారు, వాళ్ళకు కూడా కొంచెం భవిష్యత్తు మిగల్చండి. కొద్దిగా భవిష్యత్తు మిగిలిస్తే వాళ్ళు ఎప్పుడైనా వృద్ధులు కనుక పనికొస్తా ఇదవుద్ది. కానీ నేను చెప్పే మాట మీకు మనస్ఫూర్తిగా చెబుతున్నా, మీరు చాలా సీరియస్గా కూడా మీరు మాట్లాడేది ఎవ్వరూ హర్షించట్లేదు, నచ్చట్లేదు. మాట్లాడటం నేర్చుకోండి. ఎక్కడ సచ్చాడు అని ఒక మంత్రిని అనే ముంగల అవన్నీ మనకు కూడా వర్తిస్తాయి. మనం కూడా రాజకీయాల్లోనే ఉన్నాం.
బతికి 4 రోజులు గౌతులచ్చన్న గారికి లాగా నీతిగా మాట్లాడటం, నీతిగా బతకడానికి ప్రయత్నం చేయండి. కానీ అందరితో ఒక స్థాయి, చాలా తక్కువ స్థాయి వాళ్ళని కూడా మిమ్మల్ని ఎక్కువ తక్కువగా మాట్లాడించుకునే ప్రయత్నం చేయబాకండి. ఈ కార్యక్రమానికి చూసేవాళ్ళు కానీ వినేవాళ్ళు కానీ కూడా ఇలాంటి నాయకులు మాట్లాడే మాటలకి రాజకీయాల మీద విరక్తి కలిగే విధంగా ఉండే మీ ప్రవర్తన. మీరు కొంచెం చూసి ఒక మినిస్టర్ని మాట్లాడి ఎలా మాట్లాడవచ్చు, ఎలా మాట్లాడాలి, ఎట్లా మాట్లాడితే సమాజం మెచ్చుద్ది అనేది కూడా గుర్తుపెట్టుకుని మాట్లాడితే బాగుంటుందని నేను మనస్ఫూర్తిగా ఈ రెండు మాటలు చెప్పడానికి వీలు పడింది.
అందరికీ నమస్కారం. ఈనాడు కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలను ఓర్వలేక అటువంటి చక్కటి క్రమశిక్షణ బాధ్యతాయుతంగా చేస్తున్న ప్రభుత్వంపై బురద జల్లటం కోసం ఈ ఎదవలందరూ ఎదవ భాషంతో మాట్లాడుతున్నారు అనుకుంటున్నారు జనం. మేం కాదు, జనమందరూ, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ ఇదే విషయాన్ని చర్చించుకుంటున్నారు. ఏంటి భాష ఏంటి, ఇది ఈ ప్రవర్తన ఏంటి, వల్గర్ భాష మాట్లాడుతూ. అదే ప్రతి ఒక్కరు కూడా గమనించాలా. మా ముందు మాట్లాడిన సోదరులు చెప్పారు ఏమని, అతను కూడా భయపడితే అలా వచ్చినోడే మిగతా వాడి మీద బురద జల్లేటువంటి సూచనలు చేస్తాడు. అంతే తప్ప నాయకత్వ లక్షణాలు ఉన్నవాడు ఎవడు కూడా ఇలాంటి వల్గర్ లాంగ్వేజ్ వాడడు. కనుక క్రమశిక్షణ నేర్చుకోండి, బాధ్యతాయుతమైనటువంటి హితవుతో కూడినటువంటి సూచనలు ప్రభుత్వానికి ఇవ్వండి. ఆ ప్రభుత్వం అలా మీరు ఇచ్చిన సూచనలు నిజమని నమ్మితే ఆ ప్రభుత్వం కూడా ఆ సూచనలు ఇంప్లిమెంట్ చేస్తారు. అది లేదు కదా, ఇటువంటి దుర్మార్గ భాష మాట్లాడి అయోగ్యమైనటువంటి స్థితిలో దిగజారిపోతున్నారంటే ఒక మా ముందు నాయకుడు చెప్పారు, నీ పిల్లాడికి కూడా భవిష్యత్తు లేకుండా చేసుకుంటున్నావు. ఇది నిజం, ఇది ముమ్మాటికి నిజం. నీ ప్రవర్తన బట్టే నీ పిల్లాడికి గుడ్ మార్క్స్ వస్తాయి, అది కూడా పోగొట్టుకోకు. మీ హితవు కోరి చెప్తున్నాం, ఇక నుంచైనా నీలో పరివర్తన చూసేలాగా ప్రవర్తించమని నేను సూచన ప్రాయంగా తెలియజేస్తాను.
మాజీ మంత్రివర్యులు మరి మాజీ ఎమ్మెల్యే పేర్ని నాని గారు మాట్లాడే మాటలు ఎలా ఉన్నాయంటే, ఆయన మాట్లాడే విధానం సభ్యతా సంస్కారం లేకుండా ఇష్టానుసారం ఎక్కడికి వెళ్ళినా, ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళి దౌర్జన్యంగా ఆయన ఇష్టానుసారం మాట్లాడడం, అధికారులను బెదిరించడం, పోలీస్ అధికారులని, మరి మొన్న ఆ మెడికల్ కాలేజీకి వెళ్ళి దౌర్జన్యం చేసి పోలీసుల చేతిలో లాఠీ కూడా లాక్కుని, అంటే చట్టం తన చేతిలో తీసుకుని తన ఇష్టానుసారం చేస్తే ఊరుకుంటారనుకుంటున్నారు. కానీ ఇప్పుడు శ్రీకృష్ణుడు శిశుపాలుడికి 100 తప్పుల వరకు అవకాశం ఇచ్చాడు. 101 తప్పు చేసేసరికి ఆయన భవిష్యత్తు ఏంటనేది పేర్ని నాని పరిస్థితి కూడా అలాగే ఉంటుంది. ఇదంతా గమనించుకుని ఆలోచన చేసి ముందుకెళ్ళాలి. సీనియర్ నాయకుడు, నువ్వు చేసే చేష్టలు ఎలా ఉన్నాయంటే ఇవాళ ఏదో తెలిసి తెలియని రోడ్డు పక్కన తిరిగే కుర్రోళ్ళు మాట్లాడినట్టుగా ఉంటుంది. అది గమనించుకుని మీరు జాగ్రత్తగా మాట్లాడాలని కోరుకుంటున్నాను.